బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు అధ్యాయం ముప్పై ఆరు ఇతరాలు విభాగాలు ఐదు వందల ఏడు నుంచి ఐదు వందల ఇరవై ఒక్క వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క ముప్పై ఆరవ అధ్యాయం ఇతర వర్గాలకు సరిగ్గా సరిపోని వివిధ నిబంధనలను కలిగి ఉంటుంది, కానీ నేర న్యాయ వ్యవస్థ యొక్క సమగ్ర పనితీరుకు అవసరమైనది. సెక్షన్లు ఐదు వందల ఏడు నుండి ఐదు వందల ఇరవై ఒక్క వరకు విధానపరమైన భద్రతలు, అధికార పరిధి వివరణలు, పరిపాలనా మార్గదర్శకాలు మరియు హక్కుల పరిరక్షణతో సహా అనేక రకాల అంశాలున్నాయి. సెక్షన్ ఐదు వందల ఏడు న్యాయస్థానాల భాష. సెక్షన్ ఐదు వందల ఏడు న్యాయ ప్రక్రియల అంతటా స్పష్టత మరియు ఏకరూపతను నిర్ధారిస్తూ కోర్టు విచారణలు ఏ భాషలో నిర్వహించబడాలో నిర్దేశిస్తుంది. కీ పాయింట్లు: అధికారిక భాషలు. న్యాయస్థానాలు అధికార పరిధిలోని అధికారిక భాష లా ని ఉపయోగించాలి. అనువాద సేవలు. ప్రమేయమున్న పార్టీలకు కోర్టు భాష అర్థం కాకపోతే అనువాదం కోసం నిబంధన. న్యాయ ప్రక్రియలో పాల్గొనేవారందరూ విచారణలను అర్థం చేసుకోగలరని మరియు నిమగ్నమయ్యేలా ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల ఎనిమిది పబ్లిక్ ప్రాసిక్యూటర్లు. సెక్షన్ ఐదు వందల ఎనిమిది పబ్లిక్ ప్రాసిక్యూటర్ల నియామకం, అధికారాలు మరియు విధులను వివరిస్తుంది. వారు న్యాయ వ్యవస్థలో సమర్థవంతంగా పనిచేస్తారని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: నియామకం. పబ్లిక్ ప్రాసిక్యూటర్లను నియమించడానికి ప్రమాణాలు మరియు ప్రక్రియ, విధులు, బాధ్యతలు, క్రిమినల్ ప్రాసిక్యూషన్లలో రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించడం మరియు న్యాయం అందేలా చూసుకోవడం. పబ్లిక్ ప్రాసిక్యూటర్ల పాత్ర స్పష్టంగా నిర్వచించబడి నియంత్రించబడిందని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల తొమ్మిది నిపుణుడి సహాయం. సెక్షన్ ఐదు వందల తొమ్మిది ప్రత్యేక పరిజ్ఞానమవసరమయ్యే సంక్లిష్ట కేసులలో నిపుణుల సహాయాన్ని కోరడానికి కోర్టులను అనుమతిస్తుంది. కీ పాయింట్లు: నిపుణుల వాంగ్మూలం, సాక్ష్యం లేదా నివేదికలను అందించడానికి న్యాయస్థానాలు నిపుణులను పిలిపించవచ్చు. కాంప్లెక్స్ కేసులు, సాంకేతిక, శాస్త్రీయ లేదా ప్రత్యేక సమస్యలతో కూడిన సందర్భాలలో ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఈ విభాగం న్యాయస్థానాలు సమాచార నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన నైపుణ్యాన్ని పొందగలదని నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల పది న్యాయమూర్తులు మరియు న్యాయాధికారుల రక్షణ. సెక్షన్ ఐదు వందల పది న్యాయమూర్తులు మరియు న్యాయాధికారులకు రక్షణ కల్పిస్తుంది. వారిని మితిమీరిన ప్రభావం, బెదిరింపులు మరియు శారీరక హాని నుండి కాపాడుతుంది. కీ పాయింట్లు: జ్యుడిషియల్ ఇమ్యూనిటీ. ఈ న్యాయమూర్తులను వారి అధికారిక హోదాలో తీసుకున్న నిర్ణయాల కోసం చట్టపరమైన చర్యల నుండి రక్షిస్తుంది. భౌతిక రక్షణ న్యాయ అధికారుల భౌతిక భద్రతను నిర్ధారించే చర్యలు. ఈ నిబంధన న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రత మరియు భద్రతను నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల పదకొండు తప్పుగా అరెస్టు చేసినందుకు పరిహారం. సెక్షన్ ఐదు వందల పదకొండు న్యాయం మరియు న్యాయసూత్రాలను సమర్థిస్తూ తప్పుగా అరెస్టు చేయబడిన లేదా నిర్బంధించబడిన వ్యక్తులకు పరిహారం అందిస్తుంది. కీ పాయింట్లు: పరిహారం పొందే హక్కు, తప్పుడు అరెస్టుకు గురైన బాధితులు పరిహారం కోరవచ్చు. న్యాయపరమైన పర్యవేక్షణ, కోర్టులు పరిస్థితుల ఆధారంగా పరిహారం మొత్తాన్ని నిర్ణయిస్తాయి. న్యాయ వ్యవస్థ ద్వారా అన్యాయానికి గురైన వ్యక్తులు తగిన పరిహారం పొందేలా ఈ సెక్షన్ నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల పన్నెండు పక్షపాతం ఆధారంగా కేసుల బదిలీ. సెక్షన్ ఐదు వందల పన్నెండు నిందితులకు వ్యతిరేకంగా పక్షపాతం గురించి సహేతుకమైన భయముంటే కేసులను బదిలీ చేయడానికి అనుమతిస్తుంది. న్యాయమైన విచారణను నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: బదిలీకి కారణాలు, ట్రయల్ యొక్క న్యాయతను ప్రభావితం చేసే సంభావ్య పక్షపాతం లేదా పక్షపాతాన్ని కలిగి ఉంటుంది. న్యాయ విచక్షణ, వివిధ అధికార పరిధికి కేసులను బదిలీ చేసే అధికారం న్యాయస్థానాలకు ఉంటుంది. ఈ నిబంధన ట్రయల్స్ నిష్పక్షపాతంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల పదమూడు ప్రొసీడింగ్స్ వాయిదా వేసే అధికారం. సెక్షన్ ఐదు వందల పదమూడు న్యాయస్థానాలకు విచారణలను వాయిదా వేసే అధికారాన్ని మంజూరు చేస్తుంది. కేసులను సమర్థవంతంగా నిర్వహించడానికి సౌలభ్యాన్ని అందిస్తుంది. కీ పాయింట్లు: విచక్షణాధికారం, ఈ కేసు అవసరాల ఆధారంగా న్యాయస్థానాలు విచారణను వాయిదా వేయవచ్చు. ఫెయిర్ ట్రయల్, అన్ని పార్టీలకు సిద్ధం కావడానికి తగిన సమయం ఉందని నిర్ధారిస్తుంది. ఈ విభాగం న్యాయస్థానాలకు న్యాయ విచారణలో న్యాయబద్ధత మరియు సమగ్రతను నిర్ధారించడానికి సౌలభ్యాన్ని అందిస్తుంది. సెక్షన్ ఐదు వందల పద్నాలుగు డాక్యుమెంట్ల అంచనా. సెక్షన్ ఐదు వందల పద్నాలుగు రుజువు చేయని పక్షంలో కొన్ని పత్రాల ప్రామాణికతకు సంబంధించి అంచనాలను ఏర్పాటు చేస్తుంది. కీ పాయింట్లు: డాక్యుమెంటరీ సాక్ష్యం, కొన్ని పత్రాలు ప్రామాణికమైనవిగా భావించబడతాయి. రుజువు యొక్క భారం, పత్రాన్ని వేరే విధంగా నిరూపించమని సవాలు చేసే పార్టీపై భారం ఉంది. ఈ నిబంధన కోర్టులో డాక్యుమెంటరీ సాక్ష్యాల ప్రవేశాన్ని క్రమబద్ధీకరిస్తుంది. సెక్షన్ ఐదు వందల పదిహేను కంపెనీల ద్వారా నేరాలు. సెక్షన్ ఐదు వందల పదిహేను కంపెనీ ద్వారా లేదా కంపెనీ తరపున చేసిన నేరాలకు కంపెనీలు మరియు వారధికారుల బాధ్యతను తెలియజేస్తుంది. కీ పాయింట్లు: కార్పొరేట్ బాధ్యత, నేరపూరిత చర్యలకు కంపెనీలను బాధ్యులను చేయవచ్చు. అధికారి బాధ్యత, కంపెనీ అధికారులు కూడా వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. క్రిమినల్ చట్టం ప్రకారం కంపెనీలు మరియు వాటి అధికారులు జవాబుదారీగా ఉంటారని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల పదహారు కోర్టు తెరవబడాలి. సెక్షన్ ఐదు వందల పదహారు న్యాయ వ్యవస్థపై పారదర్శకత మరియు ప్రజల విశ్వాసాన్ని పెంపొందించేలా కోర్టు కార్యకలాపాలు బహిరంగంగా నిర్వహించబడాలని ఆదేశించింది. కీ పాయింట్లు: పబ్లిక్ యాక్సెస్, కోర్టు ప్రొసీడింగ్లు సాధారణంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి. మినహాయింపులు, గోప్యత లేదా భద్రతను రక్షించడానికి కొన్ని కేసులు మూసివేయబడవచ్చు. ఈ నిబంధన న్యాయ ప్రక్రియపై పారదర్శకత మరియు ప్రజల పర్యవేక్షణను నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు ఒకటి ఏడు హైకోర్టు యొక్క స్వాభావిక అధికారాల పొదుపు. సెక్షన్ ఐదు వందల పదిహేడు న్యాయం అందించబడుతుందని నిర్ధారించడానికి హైకోర్టు యొక్క స్వాభావిక అధికారాలను సంరక్షిస్తుంది. ఇది ప్రత్యేకంగా BNSS పరిధిలోకి రాని పరిస్థితుల్లో పనిచేయడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: స్వాభావిక అధికారాలు న్యాయాన్ని నిర్ధారించేందుకు హైకోర్టు అధికారాలను వినియోగించుకోవచ్చు. వశ్యత ప్రత్యేకమైన లేదా ఊహించని పరిస్థితులను పరిష్కరించడానికి హైకోర్టును అనుమతిస్తుంది. ఈ సెక్షన్ హైకోర్టుకు అనేక రకాల పరిస్థితులలో న్యాయం జరిగేలా సౌలభ్యాన్ని అందిస్తుంది. సెక్షన్ ఐదు వందల పద్దెనిమిది నిబంధనలను రూపొందించే అధికారం. సెక్షన్ ఐదు వందల పద్దెనిమిది BNSS యొక్క నిబంధనలను అమలు చేయడానికి నియమాలను రూపొందించే అధికారాన్ని తగనధికారులకు మంజూరు చేస్తుంది. కీ పాయింట్లు: రూల్ మేకింగ్ అథారిటీ నియమించబడిన అధికారులు BNSS అమలు చేయడానికి నియమాలను రూపొందించవచ్చు. అమలు BNSS యొక్క నిబంధనలు ప్రభావవంతంగా ఆచరణలో ఉన్నాయని నిర్ధారిస్తుంది. వివరణాత్మక నియమాలు మరియు నిబంధనల ద్వారా BNSS సమర్థవంతంగా అమలు చేయబడుతుందని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల పంతొమ్మిది ప్రత్యేక చట్టాల కింద ప్రొసీడింగ్స్ కు కోడ్ని వర్తింపజేయడం. సెక్షన్ ఐదు వందల పంతొమ్మిది BNSS యొక్క నిబంధనలు ప్రత్యేక చట్టాల క్రింద విచారణలకు వర్తిస్తాయని పేర్కొంటుంది. వివిధ చట్టపరమైన ఫ్రేమ్వర్క్లలో స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: యూనిఫామ్ అప్లికేషన్ BNSS నిబంధనలు వివిధ చట్టపరమైన చర్యలకు వర్తిస్తాయి. ప్రత్యేక చట్టాలు, నిర్దిష్ట చట్టాలు మరియు నిబంధనల ప్రకారం ప్రొసీడింగ్లను కలిగి ఉంటుంది. ఈ విభాగం వివిధ రకాల చట్టపరమైన చర్యలలో BNSS యొక్క అప్లికేషన్లో స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల ఇరవై వారెంట్ లేకుండా అరెస్టు చేసే అధికారం. సెక్షన్ ఐదు వందల ఇరవై చట్టాన్ని అమలు చేసే అధికారులు వారెంట్ లేకుండా వ్యక్తులను ఏ పరిస్థితులలో అరెస్టు చేయవచ్చో వివరిస్తుంది. కీ పాయింట్లు: అరెస్టు అధికారాలు వారెంట్ లేని అరెస్టులు అనుమతించబడే పరిస్థితులను నిర్వచిస్తుంది. చట్టపరమైన రక్షణలు అటువంటి అరెస్టులు చట్టబద్ధంగా మరియు న్యాయంగా జరుగుతాయని నిర్ధారిస్తుంది. ఈ నిబంధన అరెస్టు అధికారాలపై స్పష్టతను అందిస్తుంది మరియు వారు బాధ్యతాయుతంగా అమలు చేయబడేలా నిర్ధారిస్తుంది. సెక్షన్ ఐదు వందల ఇరవై ఒక్క రద్దు మరియు పొదుపులు. సెక్షన్ ఐదు వందల ఇరవై ఒక్క మునుపటి చట్టాలు ఉపసంహరణ మరియు కొనసాగుతున్న ప్రొసీడింగ్లను ఆదా చేయడం కొత్త చట్టపరమైన ఫ్రేమ్వర్కు సాఫీగా మారేలా చేస్తుంది. కీ పాయింట్లు: మునుపటి చట్టాల ఉపసంహరణ BNSS కి మార్గం కల్పించడానికి పాత చట్టాలు రద్దు చేయబడ్డాయి. కొనసాగుతున్న ప్రొసీడింగ్లు కొనసాగుతున్న కేసుల బదిలీకి అంతరాయం కలగకుండా చూస్తుంది. ఈ విభాగం BNSS కి మారే సమయంలో కొనసాగింపు మరియు స్పష్టతను నిర్ధారిస్తుంది. సారాంశం: BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ముప్పై ఆరవ అధ్యాయం నేర న్యాయ వ్యవస్థ యొక్క ప్రభావవంతమైన పనితీరుకు అవసరమైన వివిధ ఇతర నిబంధనలను సూచిస్తుంది. సెక్షన్లు ఐదు వందల ఏడు నుండి ఐదు వందల ఇరవై ఒక్క వరకు కోర్టుల భాష, పబ్లిక్ ప్రాసిక్యూటర్ల పాత్ర, నిపుణుల వాంగ్మూలం ఉపయోగించడం, న్యాయాధికారుల రక్షణ మరియు కార్పొరేట్ నేరాల నిర్వహణ వంటి అంశాల శ్రేణిని కవర్ చేస్తుంది. ఈ అధ్యాయంలో కోర్టు విచారణల పారదర్శకత, హైకోర్టు యొక్క స్వాభావిక అధికారాలు మరియు BNSS అమలుకు అవసరమైన రూల్ మేకింగ్ అథారిటీకి సంబంధించిన నిబంధనలు కూడా ఉన్నాయి. ఈ ఇతర నిబంధనలు BNSS సమగ్రమైన, న్యాయమైన మరియు అనుకూలమైనదని, న్యాయ వ్యవస్థలో న్యాయం మరియు సమర్థతను ప్రోత్సహిస్తున్నాయని నిర్ధారిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.